ఓవైపు పురిటినొప్పులు, మరోవైపు డోలిమోతలో ప్రయాణం. సకాలంలో వైద్యం అందుతుందా లేదా అన్న భయాందోళన. ఇలాంటి పరిస్థితుల్లో ఓ నిండు గర్భిణీ మహిళ ప్రయాణం సాగించింది. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు భగవంతుడా అంటూ ఆ మహిళ ఆవేదన చెందింది. ఎప్పుడయ్యా మా బ్రతుకులు మారేది? జీవితాంతం డోలిమోతలు సాగాల్సిందేనా? మావి ప్రాణాలు కావా? మేము ఓటర్లము కాదా అంటూ అక్కడి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో జాజులబంధ అనే గిరిజన గ్రామం ఉంది. ఈ గ్రామంలో సుమారుగా 160 మంది జనాభా నివసిస్తున్నారు. గ్రామంలో ఎవరైనా అనారోగ్య పాలైనా, మహిళలు గర్భం దాల్చినా వారి గుండె గుభేల్మనాల్సిందే. అందుకు ప్రధాన కారణం ఆ గ్రామానికి నేటికీ రవాణా సౌకర్యం లేకపోవడమే. అందుకే నేటికీ అక్కడ డోలీమోతలు మనకు కనిపిస్తాయి. సాధారణ వ్యక్తులకు డోలీమోత అంటే ఆ పరిస్థితి వేరు. అదే మహిళ గర్భం దాల్చిన సమయంలో వైద్యం కోసం డోలీలో తరలించాలంటే ఆ మహిళ పడే ఆవేదన అంతా ఇంతా కాదు. రహదారులు సక్రమంగా గల రహదారుల్లో గర్భిణీ మహిళను వైద్యశాలకు తరలించేందుకు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అదే డోలీలో కూర్చొని రావటం అదొక సాహసమనే చెప్పొచ్చు. ఇలాంటి సంఘటనే గురువారం జాజులబంధ గిరిజన గ్రామంలో జరిగింది. గ్రామానికి చెందిన ఓ నిండు గర్భిణి ప్రసవ వేదనతో ఇబ్బందులు పడుతున్న క్రమంలో ఆమె కుటుంబ సభ్యులు డోలీలో ఆర్ల గ్రామం వరకు మోసుకువచ్చారు. అనంతరం అక్కడి నుండి అంబులెన్సు సహాయంతో డౌనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అయితే ఆర్ల గ్రామం వరకు డోలీలో మోసుకువస్తున్న క్రమంలో ప్రసవవేదన అధికమైతే జరిగే ప్రమాదాన్ని ఊహించటం కూడా కష్టమే. స్వాతంత్ర్యం వచ్చి నేటికి 78 సంవత్సరాలు పూర్తవుతున్నా ఆదివాసీ గిరిజనుల జీవన మనుగడలో ఏ మార్పూ రాలేదని ఇటువంటి ఘటనలను బట్టి చెప్పవచ్చు. 2023లో ఉపాధి హామీ పథకం నుండి ఈ రహదారి నిర్మాణానికి అక్షరాలా కోటి రూపాయల నిధులు కేటాయించినట్టు సమాచారం. కానీ 28 లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించి కాంట్రాక్టర్ మధ్యలోనే బదిలీ వేశారని గ్రామస్తులు తెలుపుతున్నారు. జిల్లా కలెక్టర్, ఆర్డీఓల దృష్టికి సమస్య వెళ్ళినప్పటికీ నేటికీ అక్కడ డోలీమోతలు తప్పని పరిస్థితి. సంవత్సరాలు సాగుతున్నాయి కానీ తమ గిరిజన గ్రామానికి రహదారి పనులు సాగటంలో పూర్తి నిర్లక్ష్యం కనిపిస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జాజులబంధ గిరిజన గ్రామానికి రహదారి సౌకర్యాన్ని కల్పించాలని, డోలీ మోతలకు శుభం కార్డు వేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.